హలో అండి, నేను Mee Nellore Nestham. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఎక్కడ చూసినా తుమ్ములు దగ్గులు. మరి వాటి నుంచి బయటపడాలంటే ఈ ఔషధం తాగేయాల్సిందే. అదేనండి సొంటి కాఫీ. దగ్గు జలుబుకే కాదు, నీరసానికి కూడా బాగా పనిచేస్తుంది. మరి హెల్తీగా సొంటి కాఫీని ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా ఒక వెజల్ తీసుకొని పాలు పోసి స్టవ్ మీద పెట్టుకొని కాంచాలి. రెండు పొంగులు వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఆలోపు మనం సొంటి పౌడర్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా రెండు కొమ్మల సొంటిని తీసుకొని మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంచాక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని మళ్ళీ దంచుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల తురిమిన బెల్లాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, రెండో పొంగు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సొంటి పౌడర్ మరియు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేశాక వన్ మినిట్ స్పూన్తో బాగా కలపాలి. వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి, లేకపోతే పాలు విరిగిపోతాయి. అంతేనండి, జలుబుకి దగ్గుకి ఔషధంలాగా పనిచేసే సొంటి కాఫీ రెడీ అయింది. ఇక్కడ నేను కాఫీ పౌడర్ ఏం యూస్ చేయలేదండి, ఎందుకంటే అవి ఆరోగ్యానికి అంత మంచిది కాదని. మరి మీరు కూడా ట్రై చేసేయండి సొంటి coffee. Please like and share my video.